Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిండు అనమాట. ఇప్పుడు వచ్చేసి నైట్ షిఫ్ట్, అందుకని ఇక ఇంతకు ముందే వెళ్ళిండు, కొంచెం తొందర అయితే వెళ్ళిండు అనమాట. అయితే ఇప్పుడైతే పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే అంటే జస్ట్ ఇప్పుడే అన్నం కూర అయితే అయింది. కాకపోతే మా ఆయనకు జలుబు ఉండడం వల్ల నిన్న ఏం చేసిందంటే ఫ్రెండ్స్, అంటే జామకాయ ఒకటి ఉంటే దానికి ఉప్పు కారం మామూలుగా చల్లి ఇచ్చానమాట తింటాడు అనేసి. అది తినడంతోనే కథం ఇక జలుబు అయితే చేసింది, గొంతు అయితే పట్టేసింది అనమాట. అందుకని ఇక కొద్ది జెండు మామ అది ఇదైతే పట్టుకొని వెళ్ళిండు అనమాట. ఇక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక కూర వచ్చేసి అయితే గోరుచిక్కుడుకాయ అయితే వండాను. గోరుచిక్కుడుకాయ అయితే వండినా, అన్నం అయితే అట్నే ఉంది ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే తినలేదు, వండింది వండినట్టే ఉంది. కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుంది అనేసి ఇక పిల్లలకైతే పెడతా. ఇంకా అయితే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే అయిందనమాట అన్నం కూర వచ్చేసి. టీ అయితే తాగిండు ఫ్రెండ్స్. ఇక ఇంతకు ముందే టీ తాగేసి అయితే వెళ్ళిండు. ఇక అన్నం గిట్ల అయితే ఏం తినలేదనమాట, తినబుద్ధి కావట్లేదు, జలుబు చేస్తే తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, అందుకని ఇక తినలేదనమాట, వెళ్ళిండు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఏంది కామెంట్ పెట్టారు, అంటే మాకు వీలు పడనప్పుడు మామూలుగా ఇట్లా ఏంది మీతో మాట్లాడుతున్నట్టుగా అయితే వ్లాగ్స్ అయితే తీస్తాం ఫ్రెండ్స్. అంటే అసలు తీయకుండా ఉంటే బాగుండదు కదా, రోజుకొక 2 వీడియోలు పెట్టేటోళ్ళం ఒక వీడియో అయితే పెడుతున్నాను. అంటే అది ఎందుకు అంటే అంటే ఇక మామూలుగా మాట్లాడడానికైనా మీతో మాట్లాడినట్టుగా అయినా ఉంటుంది కదా అనేసి అయితే వ్లాగ్ అయితే తీస్తున్నా. అంటే మీరు బెటర్గా తీయండి, మీకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, వ్యూస్ మంచిగా వస్తాయని మంచి సజెషనే ఇచ్చారు. పర్లేదు, కాకపోతే టైం కుదరక తీయట్లేదు అనమాట. టైం కుదిరినప్పుడు అయితే మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టైం కుదిరినప్పుడు ఓపికతోటి చాలా ఓపికతోటి వీడియోస్ అయితే తీస్తున్నాము. కాకపోతే ఇక వీలు పడనప్పుడు అయితే ఇక ఇట్లా నేనైనా ఇట్లా ఫ్రంట్ క్యామ్ తోటైనా తీయగలుగుతున్నా అన్నట్టు మీతో ఏదో ఒకటి ముచ్చట ఇక షేర్ చేసుకోవడానికైతే. ఓకే ఫ్రెండ్స్, అంటే ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది, అంటే మీరు ఏమని మంచిగా అయితే తీయండి అనేసి అయితే పెట్టారు. ఓకే సిస్టర్ అనేది అయితే చెప్పాను అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, ఇక టీవీ కాంచి అయితే కదలట్లేదు అనమాట. అంటే అత్తమ్మ అయితే వెళ్ళిందా అనేసి అయితే అడుగుతున్నారు. హాయ్ చెప్పండి
ఒక గ్లాస్ అయితే నాకు ఇది. సో ఇక్కడ ఒక గ్లాస్ అయితే దొరికినాను.
అంతే ఇక. హాయ్ ఫ్రెండ్స్, టీవీలో అయితే మునిగిపోయారు, ఇక టీవీ అయితే చూస్తున్నారు. హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. కంప్లీట్ చేసుకొని అయితే హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నాక ఇక టీవీ మీదనే పడతారు అనమాట. ఇక అదేదో ఆడుకునే ఆడుకోరు అనమాట. అత్తమ్మ అయితే వెళ్ళిందా అనేది అయితే కామెంట్ పెడుతున్నారు. వెళ్ళింది ఫ్రెండ్స్, అత్తమ్మ అయితే వెళ్ళింది. వెళ్ళే ముందు వీడియో తీద్దామని నేను మా ఆయనతో అనలేదని కాదు, అసలు అన్నాను. కానీ ఇక అత్తమ్మకు లేట్ అవుతుంది, ఏందమ్మా అత్తమ్మకి లేట్ అవుతుంది అంటే బస్సులు కూడా ఉండవు, పోయేసరికి చీకటి అవుతుంది, ఇక నేను బ్లాగ్ తీసుకుంటుంటే ఎట్లా అనేసి అయితే అనుకొని ఇక గబగబా అయితే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అయితే మణుగూరు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళి దింపేసి అయితే వచ్చిండనమాట. వచ్చినాక అయితే ఇక అప్పుడే కొంచెం బండి రిపేర్ ఉంటే బండి రిపేర్ కూడా చేయించుకొని వచ్చిండు.
అయ్యి
అత్తమ్మ అయితే వెళ్ళిందనమాట. ఇక ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు, మీ అత్తమ్మ కనిపించట్లేదు ఎటు వెళ్ళింది అనేసి అయితే.
ఈ నానబెడతా ముందు.
పెట్టు. బాదం పప్పు అయితే నానబెడుతుంది పెద్దమ్మ, వాళ్ళే నానబెట్టుకుంటున్నారు. మా మమ్మీకి గుర్తుంటుందో గుర్తుండదో అని.
మమ్మీ నేను 8 నానబెడతాను.
8 ఎందుకు, 3 3 కదమ్మా,
నాన్న 4 4 కావాలి.
3 3 ఇంత నిండుగానా?
1 2 3 4 5 1 2
పెట్టు.
3 4 5
ఇవైతే నానబెట్టిర్రు ఫ్రెండ్స్. ఇక
6 7 8 8
ఏ చాలిగా 3 3 అయితే తింటున్నారు. ఇగో 4 4 వేసింది మళ్ళీ. ఇప్పుడు వీలు కుదిరినప్పుడైతే మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాం ఫ్రెండ్స్.
ఆడబెడతా.
ఎవరైతే ఇబ్బంది పడకండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. అంటే నేను చెప్పే సోదిలాగా అనిపించవచ్చు మీకు కూడా, కొంచెం అయితే మీతో మాట్లాడదాం, అంటే మీతో షేర్ చేసుకుందాం నా ముచ్చట్లు అనేది అయితే అనుకొని అయితే వీడియో అయితే తీస్తున్నా. ఎవ్వరు కూడా కొంచెం ఫీల్ కావద్దు నేను, ఎందుకంటే అంటే మా ఫ్యామిలీ ఇంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం అన్నట్టుగా అయితే ఆలోచనతో అయితే నేను వీడియోస్ అయితే తీస్తాను అన్నట్టు. ఇప్పుడు మా ఆయన కంటే వీలు పడలేదు, ఇప్పుడు ఈరోజు వీడియో లేనట్టే కదా, ఇంకా లేనట్టే, ప్లస్ మీరు మమ్మల్ని చూడనట్టే, నేను మిమ్మల్ని చూడనట్టే. అంటే కామెంట్స్ రూపంలో అయినా మీరు నాకు కనబడుతున్నారు, ఇంకా నేనంటే వీడియోస్ రూపంలో అంటే మీకు కనబడుతున్నా. కాబట్టి నేను అంటే వీలు కుదిరినప్పుడు మంచి మంచిగా తీసి పెడతా ఉంటాం, ఇక వీలు పడలేదు అనుకుంటే ఇక ఇట్లాంటివి అయితే తీస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఎవరైతే ఇబ్బంది పడకండి ప్లీజ్, ఇదైతే చెప్తున్నా అన్నట్టు. మా ఆయన అయితే ఎగ్స్ ఉన్నాయి, ఆమ్లెట్లు వేసుకోండి కొంచెం బాగుంటుంది పిల్లలకైతే వేసి పెట్టు అనేసి అయితే చెప్పిండు. ఇక ఆమ్లెట్లు అయితే వేద్దాం అనుకుంటున్నా. ఇదొకటి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి కూడా ఒకళ్ళు కామెంట్ పెట్టిర్రు, ఏమనంటే మీ అత్తమ్మ ఉన్నప్పుడు అవో ఇవో చేసుకోలేదు, మీ అత్తమ్మ వెళ్ళిపోయినాక అవో ఇవో చేసుకుంటున్నారు అనేసి అయితే పెట్టిర్రు. అట్లేం ఉండదు ఫ్రెండ్స్, అత్తమ్మ ఉన్నప్పుడు సేమియా చేసిన అదో ఏదో చేసుకొని తింటూనే ఉన్నాం. కాకపోతే నేనైతే వీడియో అయితే తీయలేదనమాట. ఇక ప్రతిదానికి వీడియో తీయాలంటే బాగుండదు కదా అనేసి అయితే తీయలేదు. సేమియా అదైతే తీసినాం అనమాట. ఎందుకంటే 500 సబ్స్క్రైబర్స్ అయినందుకు ఆ ఛానల్లో అయితే తీసిన. మళ్ళీ ఎందుకు వద్దు, పూలు చూపెట్టు, పూలు తెంపినాం ఫ్రెండ్స్.
అది పెడతా.
ఇవాళ రేపు మాల కడదాం, పిల్లలకు పెట్టడానికి మాల కడదాం అనేసి అయితే మొత్తం తెంపిన. మధ్యలో మధ్యలో ఆకులేసి కడితే బాగుంటుంది కదా అని ఆకులు కూడా తెంపిన, చామంతి ఆకులు. ఇవన్నీ అయితే వెళ్ళినాయి. ఇక 2 మాలలు అయితే రెడీ చేయాలి మళ్ళీ.
ఆగమ్మా, అన్నం పెడతా. ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి, ఆమ్లెట్ వేసి పెడతా, సరేనా? కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఈ ఎగ్స్ పట్టుకొని వచ్చిండు, టమాటాలు తెచ్చిండు. ఇదేమో కరివేపాకు, ఇదేమో గోరు చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు వండిన, కొన్నేమో ఇందులో ఉన్నాయి. అంటే మొత్తం అయితే వండలే ఫ్రెండ్స్. ఇక హాఫ్ కేజీ ఏమో తెచ్చిండు. ఇక అన్నీ అయితే వండను, ఇక ఈ పూటకే కదా అనేసి. ఇంకా మళ్ళీ మా ఆయన ఒక తినలేదు, మా ఆయన తింటే సరిపోదు నాడికాడికి, కానీ ఇంకా రేపు పొద్దుడికి అయితే మిగులుతుంది. ఇక ఇప్పుడైతే ఆమ్లెట్ వేసి అయితే పెడతా పిల్లలకైతే. కూరగాయలు కూడా ఫుల్ రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మణుగూరులో అయితే ఇట్లా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి రేట్లు అయితే. మీ దగ్గర ఎట్లున్నాయి ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అయితే రిచ్ అమ్మదును వర్షితది డ్రెస్సు ఈ రెండు ఉన్నాయి కదా, మిషన్ కాడ అయితే ఇవ్వాలి. మిషన్ కాడ ఇస్తే కథం కుడుతుంది అనమాట. చెప్పాను అక్కకు కూడా, మిషన్ కాడ ఇస్తే అక్క కుట్టండి అనేసి అయితే చెప్పిన, సరేలే అనేసి అయితే చెప్పింది అనమాట. అంటే దగ్గరే ఫ్రెండ్స్ మిషన్ కూడా నాకు ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఇక్కడైతే పెట్టిన. అంటే నైటీస్ చూపించలేదు అనేసి అయితే అన్నారు. ఎందుకు చూపించలేదంటే ఇక నైటీస్ కూడా చూపించాలా అనే ఆలోచనతో అయితే చూపించలేదన్నమాట. లేకపోతే అవి కూడా చూపిద్దాం, తెచ్చిన కాడికైతే చూపించాలని ఉన్నది. ఈమెంది నైటీస్ చూపెడుతుందా అనేసి అనుకుంటారు ఏమోనని నేనైతే చూపెట్టలేదు. కానీ ఇందులో అయితే పెట్టిన అనమాట. ఇక రెడీగా పెట్టి ఉంచిన, మిషన్ కాడికి తీసుకెళ్దాంలే అనేసి అయితే పెట్టిన అనమాట. అమ్మ ఇది ఇలా పెడుతురా అమ్మ, అమ్మో
ఏది చెప్పు.
ఇంకో కొత్తిమీరలు. అది హోంవర్క్ రాసినావా? సరే. పొద్దునైతే చపాతీ చేసిన, ఇంకా అయ్యే తిన్నారు. తినేసి అయితే సాయంత్రానికి ఒక 2-3 ఉంచు మమ్మీ తింటాం అనేసి అంటే ఒక 2-3 ఉంచిన ఫ్రెండ్స్, ఉంచితే తిన్నారు. ఇక అవి కూడా టీలో వేసుకొని అయితే తిన్నారు. డ్యాన్సులు అయితే నేర్చుకుంటారు ఇద్దరు మంచిగా.
డాన్స్ కాదు,
Hi friends, welcome to my channel
వాళ్ళే చెప్తారు.
ఇక రిమోట్ పట్టుకున్నాడేనా నువ్వు?
Bhargavi channel. Friends, అయితే మేము అందరం కలిసి అయితే బయటికి వెళ్తున్నాం. అది చూస్తారు కానీ నా వీడియోలో చూద్దరు కానీ ఎందుకులే ఎక్కడ పోతున్నాం అక్క?
ఇందే రిమోట్ ఇది, ఇందే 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 రిమోట్ ఇవ్వాలి, రిమోట్ ఇయ్యి.
పిల్లలకైతే 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి.
అరే టీవీ చూసుకుంటా.
మా పిల్లలను బయట స్కూల్లో తీసుకెళ్తుర్రంట.
టెడ్డీ బేర్ అయితే బీరువాలో అయితే పడేసిన ఫ్రెండ్స్ ఇక, ఎందుకంటే దాంతో ఆడు లేదు ఏం లేదనమాట, అందుకని అయితే అలా పడేసిన ఇక అలానే ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే ఈమె ఇంత సోది పెడుతుంది అనేసి అయితే అనుకోకండి ప్లీజ్. కొంతమంది మా కోసం ఎదురు చూసేటోళ్ళు కూడా ఉన్నారు. బ్యాడ్గా అయితే ఎవ్వరు కూడా కామెంట్ చేయకండి, మరీ మరీ చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పమ్మా.